ఉన్నతమైన పని, అలాంటి అద్భుతమైన పవిత్రమైన పని అన్నా క్యాంటీన్ అనే పేరుతో నిత్యం ప్రతిరోజు ఎవ్రీడే కొన్ని లక్షల మందికి అన్నదానం పెడుతున్న మహానుభావుడు మన తెలుగు జాతి ముద్దుబిడ్డ, జాతీయ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. గత వైసీపీ పరిపాలనలో ఏదైతే ఎన్టీఆర్ అన్న క్యాంటీన్ అని ఉందో, ఆ అన్న క్యాంటీన్ని మూసివేసిన బీద ప్రజలకు కడుపు కొట్టిన రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని. నవరత్నాలని ప్రకటించి ఆంధ్ర ప్రజల, రాష్ట్ర ఆంధ్ర ప్రజలకు మోసం చేసి, నవమాసాలు చేసి, సారీ, నవ మోసాలు చేసి నవ నామాలు పెట్టిన ఘనుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని మీడియా ముఖంగా.